తప్పకుండా చేస్తాను అన్నాను ఫోటో సెషన్స్ అన్ని చేశారు అక్కడ టూ హోల్ నైట్స్ లేచి ఉండి ఇక్కడ ఇక్కడ నైట్ టైంలో అక్కడ డే టైం కదండి అక్కడ ఫోటో సెషన్స్ అన్నీ చేసి మా హస్బెండ్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఫోటోలు తీశారు ఆయన తీశారు నాకు పేషెంట్స్ చూస్తూ మధ్యలో బికాస్ మాకు ఇంకా నేను కూడా ఆఫీస్కి లీవ్ పెట్టాను ఆయన అక్కడికి హాస్పిటల్కి వచ్చే అన్నారు సో అక్కడ మధ్యలో గ్యాప్లో తీస్తూ ఉన్నారు పంపిస్తూ ఉన్నాం ఆయన కరెక్షన్స్ చెప్తే మళ్ళీ తీసి అలా టూ డేస్ మొత్తం సెషన్ చేసిన తర్వాత అండ్ ఈ సైడ్ గెయిన్ వెయిట్ ఒకటే ఫస్ట్ ఫైవ్ కేజీస్ తర్వాత ఒకటి టూ కేజీస్ తర్వాత టూ కేజీస్ తర్వాత వన్ కేజీ అలా అలా స్లో స్లోగా గెయిన్ అవ్వన్నారు ఒక త్రీ సిక్స్ వీక్స్లో అగ్రెసివ్గా తిని ఐ టు గెయిన్ వెయిట్ టెన్ కేజీస్ అండి సో అది కూడా తగ్గుతారు అవునవును తగ్గుతారు అంటే హీ ఫెల్ట్ లైక్ నా ఫేస్ ఫీల్స్ బెటర్ వెన్ దర్ ఇస్ కొంచెం వెయిట్ ఆన్ మై ఫేస్ అండ్ సో లేకపోతే ఇలా అంతా అంటే మరి స్కిన్నిగా ఉంటే ఇవన్నీ రింకల్స్ లాగా అలా అనిపిస్తాయని సో హీ వాంటెడ్ మీ టు పుట్ ఆన్ వెయిట్ సో హీ చెకింగ్ తర్వాత ఎవ్రీ ఫైవ్ కేజీస్ తర్వాత మళ్ళీ ఒక ఫోటో సెషన్ చేసి ఓకే ఇది ఇంకా సరిపోదు ఇంకొక టూ కేజీస్ ఇంకొక టూ కేజీస్ తర్వాత ఇంకొక వన్ కేజీ అలా అని పెరుగుతూ ఉన్నాను సో ఆయన చెప్పినట్టుగానే చేశాను ఎవ్రీథింగ్ మీ హస్బెండ్ సపోర్ట్ చేయడం గొప్ప విషయం రీ ఎంట్రిక్ అవునండి అవునవును అంటే మేము మాట్లాడుకున్న పిల్లలు అందరూ ఇబ్బందిగా ఉంటుంది ఎందుకు అని అనలేదు ఒక్కసారి కూడా అనలేదు ఏముంది నువ్వు చేస్తావు కదా నువ్వు చెయ్యి మంచిగా వచ్చినప్పుడు చెయ్యి మేమే మేనేజ్ చేసుకుంటాం ఏం వర్లేదు పెద్దవాళ్ళ మా పిల్లలు పిల్లలు అంటే నేను షూట్ స్టార్ట్ చేసినప్పుడు మా అమ్మాయి నైన్త్ గ్రేడ్ అనుకోండి ఇప్పుడు లెవెన్త్ గ్రేడ్ సో అది అప్పుడు నైన్త్ గ్రేడ్ సో టూ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేశాము అప్పుడు మా అబ్బాయి ఏమో సెవెంత్ గ్రేడ్ ఇప్పుడు నైన్త్ గ్రేడ్కి వచ్చాడు సో అంటే పర్వాలేదండి వాళ్ళకి అంటే ఇప్పుడు స్కూల్ నుంచి రాగానే కూడా నేను వర్క్ చేస్తూ ఉంటాను సడన్లీ మీటింగ్లో ఉంటాను వాళ్ళకి సడన్ సడన్గా మీటింగ్ డ్రాప్ చేసి నేను ఏదో చేసే పొజిషన్లో ఉండకపోవచ్చు కొన్నిసార్లు ఇంట్లోంచే వర్క్ చేస్తాను కానీ కొన్నిసార్లు వెంటనే కాల్లోకి వెళ్ళాల్సి వస్తుంది వెంటనే పెట్టలేకపోవచ్చు సో అలాంటి టైంలో వాళ్ళకి ఏమైనా కావాలంటే వాళ్ళు తీసుకుని వాళ్ళే ఫాస్ట్ ఫుడ్స్ చేసుకునేలాగా మైక్రోవేవ్లో ఎలా చేసుకోవచ్చు గ్యాస్ స్టవ్ మీద ఎలా చేసుకోవచ్చు అనే స్మాల్ స్మాల్ ఫుడ్ వాళ్ళే చేసుకుంటారు పాస్తా మైక్రోనీ చీజ్ నూడిల్స్ తర్వాత శాండ్విచ్లు తర్వాత బర్గర్ విత్ వెజ్జీ ప్యాటీ అది ఈజీ కాబట్టి వాళ్ళకి ఫాస్ట్ గా అయిపోతుంది కాబట్టి అవన్నీ అవును సో అవన్నీ వాళ్ళు అంటే నేను నేను వచ్చి ఏదైనా పెట్టే లోపల వాళ్ళు అవన్నీ చేసుకోగలరు వాళ్ళు చేసుకుని తిన్నడం వాళ్ళకి అలా అంటే వాళ్ళకి మా మీద డిపెండెన్సీ లేకుండా మా మీద పెద్ద డిపెండెన్సీ ఏంటంటే క్లాస్ తీసుకెళ్లి రావడమే తీసుకెళ్ళి డ్రాప్ చేసి తీసుకురావడమే ఎక్కువ ఎక్కువ డిపె పెద్ద డిపెండెన్సీ అది అండ్ ఎమోషనల్ సపోర్ట్ ఎలాగో అది మేము ఎనీ టైం ఎనీ ఏజ్లో ఏ స్టేజ్లో ఉన్నా మేము ఇవ్వాల్సి వస్తుంది పిల్లలకి సో అది దానికి ఏజ్తో సంబంధం లేదు సో అది వాళ్ళు రేపు కాలేజ్కి వెళ్ళిపోయినా మేము చేయాల్సి వస్తుంది సో వాళ్ళని షేర్ చేసుకొని మేము చేయాల్సి వస్తుంది సో అది ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది సో ఏంటంటే వాళ్ళు చదువుకోగలరు వాళ్ళ ఓన్గా సో ఇప్పుడు ఓన్లీ డ్రైవింగ్ అది కూడా మా అమ్మాయి చేస్తుంది ఇప్పుడు మా అబ్బాయి ఇంకా ఇంకొక టూ ఇయర్స్ నైన్త్ స్టాండర్డ్ కానీ ఇంకొక టూ ఇయర్స్ పడుతుంది వెరీ వెరీస్ అంటే ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఈ సినిమా హిట్ అయ్యి మీకు రెగ్యులర్ గా క్యారెక్టర్లు వచ్చేస్తే అప్పుడు ఏంటండి మీ ప్లానింగ్ అంటే అండి నేను బ్యాలెన్స్ చేయగలను అనుకుంటున్నాను ఎందుకంటే ఉండాలి కదా కంటిన్యూ ఉండగలను ఉంటాను అంటే కాకపోతే ఏంటంటే నేను ఏమనుకుంటున్నాను అంటే మరి చిన్న చిన్న రోల్స్ కాకుండా కొంచెం సిగ్నిఫికెంట్గా కనిపించేటట్టు ఒక ఇంపాక్ట్ఫుల్గా ఉన్న రోల్స్ తీసుకుందాం అనుకుంటున్నాను సిగ్నిఫికెంట్ సిగ్నిఫికెంట్ రోల్స్ అనేవి ప్రతిసారి అంత బ్యాక్ టు బ్యాక్ అంత ఇదిగా వస్తాయని అది కూడా నేను చూస్తున్నట్టుగా ఇప్పుడు వస్తాయో లేదో తెలియదు నాకు అంటే నేను క్రియేట్ చేయట్లేదు కాబట్టి నేను రాయట్లేదు కాబట్టి వస్తే డిఫరెంట్ బట్ ఏంటంటే అంత బ్యాక్ టు బ్యాక్ అని అనేది వస్తాయో లేదో తెలియదు సో అందుకని గ్యాప్ వస్తుందని అనుకుంటున్నాను మధ్యలో సో వెళ్ళి బ్యాలెన్స్ చేయొచ్చు నేను అనుకుంటున్నాను మేనేజ్ చేయొచ్చు బ్యాలెన్స్ చేయొచ్చు అనుకుంటున్నారా యా సో అది కానీ అలా కాకుండా ఏమైనా ఉంటే అప్పుడు మేము ఎప్పుడు టికెట్ డెసిషన్ ఉంది వాళ్ళు రావడమా మేము రాళ్ళమా ఏంటి వాట్ ఇస్ అవునవును అప్పుడు అప్పుడు డెసిషన్ ఉంటుంది బట్ కాకపోతే ఐ డోంట్ థింక్ దట్ ప్రాబ్లమ్ అండి ఐ థింక్ వాళ్ళు సపోర్టివ్ గానే ఉంటారు ఎప్పటికీ సో ఐ థింక్ బ్యాలెన్స్ చేయొచ్చు తప్పకుండా చేయొచ్చు మా పిల్లలు కూడా వాళ్ళు ఇప్పుడు మా అబ్బాయి కూడా కొంచెం వాడు కూడా డ్రైవ్ చేసేస్తే ఇంకా ఇంకా చాలా ఈజీ ఇప్పుడు ప్రస్తుతానికి వాడికి డ్రైవింగ్ మా అమ్మాయి దింపి తీసుకొస్తూ ఉంటుంది స్కూల్ కు తను కూడా స్కూల్ లాంగ్ కదా పర్వాలేదండి అంటే కొంచెం మనం నడుచుకుని వెళ్ళేటట్టుగా ఉండవు సో కానీ కార్ లో వెళ్ళాల్సి వస్తుంది అన్ని చోట్లకి వాళ్ళు కావాల్సిన ఏమైనా గ్రోసరీస్ వాళ్ళకి కావాల్సినవి ఏమైనా అయిపోతే వాళ్ళు వెళ్ళి తెచ్చుకుంటారు కూడా

నేను వచ్చినప్పుడు ఏమైందంటే సౌందర్య గారు టాప్లో ఉన్నారు సో ఏమైందంటే ఆవిడ చేసే రూల్స్ లాంటివి మాకు కూడా అవి క్యాస్కేడ్ అయ్యి మాకు కూడా వచ్చాయి మేము కూడా అలాంటి రూల్స్ యాక్సెప్ట్ చేసేటట్టు మాకు కూడా ఆమెని గారు కానివ్వండి వీళ్ళందరూ చేసిన రూల్స్ లాంటివి మాకు కూడా వచ్చాయి వచ్చేవి నెక్స్ట్ ఫేజ్లో సో వచ్చినప్పుడు ఏమైందంటే నేను ఎండ్ వచ్చేస్తున్నప్పుడు ఏమైందంటే అప్పుడు కొంచెం అది ఆ ట్రెండ్ మారి కొంచెం గ్లామరస్ వైపు వెళ్ళాల్సి వస్తుంది ఈవెన్ ఈవెన్ దో ఇట్స్ ట్రెడిషనల్ కొంచెం గ్లామర్గా ఉంటే బాగుండు అనే ఒక ట్రెండ్కి వెళ్తుంది వెళ్తున్నప్పుడు క్యాచ్ అయ్యడానికి ట్రై చేసి కొన్నిసార్లు ఏమవుతుందో క్యాచ్ చేయడానికి ట్రై చేసి కొంచెం మన మన స్టైల్ కాదు కదా అంటే జనాలు కూడా యాక్సెప్ట్ చేయాలి సో నాకేంటంటే అది క్యాచ్ చేయడము నాకు కంఫర్టబుల్గా అనిపించలేదు అది తప్పని కాదు ఇది కాదండి జనాలు ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు సౌందర్య గారి తర్వాత లాయా అన్ని పేరు ఒకలాంటి పేరు నాకు ఇచ్చారు సో అది నేను నిలబెట్టుకోవాలి సో నేను ఇప్పుడు ఆ ర్యాట్ రైస్లోకి వెళ్ళి నేను ఇప్పుడు ఇప్పుడు ఐ డోంట్ టు డ్యామేజ్ మై ఇమేజ్ అని అనిపించింది నాకు కొంచెం సో కొంచెం ఇబ్బందిగా అవుతోందేమో అలా అని ప్రొడ్యూసర్స్ని మనము ఏమీ చేయలేము కదా మనం చేయలేకపోతే చేయలేమని చెప్పాలి వాళ్ళు వేరే వాళ్ళని చూసుకుంటారు కానీ మనం దిగు దిగి మళ్ళీ ఇలా చేయలేము అలా చేయలేము అని కండిషన్స్ పెట్టి ఇలా చేయలేము కాబట్టి సో ఓకే సరే ఎన్ని రోజులు స్విమ్ చేయగలమో చూద్దాము ఐ థింక్ ఈ లోపల టైం పడుతుంది పెళ్లి సంబంధాలు రావడానికి అని చేయడానికి సో అయిపోతుంది అప్పుడు అప్పుడు డెసిజన్ తీసుకుందాం అన్నట్టు అనుకున్నాం గానీ అది వెంటనే అయిపోయింది అయిపోయింది అంటే మరి అప్పుడు కొన్ని సినిమాలు ఏమైనా వదిలేయడం గట్ట జరిగిందా అలాంటివి అంటే లేదండి అసలు నా దగ్గర కూడా రాలేదు నా దగ్గర వరకు కూడా రాలేదు ఒకటి రెండు ఏమైనా వచ్చినా కూడా వాళ్ళు చెప్తూ ఉండగానే కొంచెం అర్థం అవుతూ ఉంది ఇది మనకు చేయలేము అని సో కానీ అప్పుడు మలయాళం చేస్తున్నాను లాస్ట్ వన్ ఇయర్ కొంచెం మలయాళంలో కొంచెం బిజీ అవుతూ ఉన్నా అప్పుడే కాకపోతే ఇది ఇలా పెళ్లి సంబంధం రాగానే అన్ని డ్రాప్ చేసా బికాజ్ అక్కడికి వెళ్ళాలి కాబట్టి డ్రాప్ చేసేసా మధ్యలో ఈ వెళ్లే లోపల వీసా ప్రాసెస్ లో కొన్ని టీవీ షోస్ అన్ని కూడా చేశానండి కొన్ని

ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్